రష్యా అధ్యక్షుడు పుతిన్ కొద్ది నిమిషాలలో మన భారతదేశం రాబోతున్నారు. సరిగ్గా ఇప్పటి నుంచి 26.5 గంటలు ఆయన మన దేశంలో ఉండబోతున్నారు. రేపు సాయంత్రానికి వెళ్ళిపోతారు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా జియో పాలిటిక్స్ చాలా పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్న కాలంలో, ఒక రకంగా చెప్పండి ఉధృతమవుతున్న కాలంలో, యుద్ధాలు కూడా 4 దేశాల మధ్య 2 యుద్ధాలు జరుగుతున్న కాలంలో జియో పాలిటిక్స్ చాలా పెద్ద ఎత్తున ప్రభావితం చేస్తాయి మనల్ని కూడా. పక్కిళ్ళు కాలిపోతుంటే మన ఇల్లు కూడా తగలబడే అవకాశం ఉంటుంది కదా. అట్లాగే మొత్తం మీద ప్రపంచ రాజకీయాలన్నీ కూడా మన దేశం మీద ప్రభావం చూపెడతాయి. అట్లాగే జరుగుతుంది. జరగాల్సింది ఏంటంటే ఇప్పుడు ప్రధానమంత్రి మన మోడీ గారిని కలుస్తారు. ఇవాళ రాత్రికి మోడీ గారి విందు తీసుకుంటారు. రేపు అధికారిక ఆహ్వానం ఉంటుంది అధ్యక్ష భవనంలో, మనకు రాష్ట్రపతి భవన్లో వారిని అధ్యక్షురాలు మన ద్రౌపది ముర్ము కలుస్తారు. ఇక మనకు దీనికి ఎట్లా ఉంటుంది, ఈ ఆర్థిక సంబంధాలు ఎట్లా ఉంటాయి అంటే మొత్తం 15 ఒప్పందాలు వాణిజ్యపరంగా, 10 ఒప్పందాలు ప్రభుత్వ పరంగా కుదిరే అవకాశం ఉందంటున్నారు. ఇందులో ప్రధానంగా చమురు గురించి, అట్లాగే మనకు రక్షణ రంగ ఉత్పత్తుల గురించి ఇప్పటికే చాలా వరకు మనకు సహకారం అందిస్తున్నారు. రష్యా మనకు మంచి మిత్రుడు, ఇవాళ కాదు, మన భారత ప్రధానమంత్రి ప్రప్రథమ ప్రధానమంత్రి నెహ్రూ నుంచి 18వ ప్రధానమంత్రి మోడీ వరకు కూడా ఎవరు వచ్చినా కూడా చాలా వరకు మనకు సహాయం చేస్తూనే ఉన్నారు. అమెరికా ఎప్పుడు నమ్మదగ్గ మిత్రుడు కాదు, రష్యా ఎప్పుడు కూడా నమ్మదగ్గ మిత్రుడే. చైనా ఎప్పుడు శత్రువే, కానీ శత్రువు కూడా ఒక్కోసారి శత్రువుతో కూడా పనిపడుతుంది కనుక మన RIC Russia India China Shanghai సదస్సులో కూడా మనం మాట్లాడుకున్నాం. అట్లాగే ఆ సదస్సులో సదస్సు తర్వాత కానీ ముందు కానీ మనకు భారత ప్రధానమంత్రి మోడీ గారి మీద హత్యా ప్రయత్నం జరిగే అవకాశం ఉందని తెలిసి పుతిన్ గారు మనం రక్షించారు. ఆయన కారులో ఆయన తీసుకెళ్లారు, చూసాం మనం. ఆ కుట్రదారు ఢాకాలో బలయ్యాడు, చూసాం మనం. అట్లా చూసుకుంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా 62 యుద్ధం తర్వాత, చైనా ఇండియా యుద్ధం తర్వాత 65 నుంచి 65 పాకిస్తాన్ ఇండియా యుద్ధంలో కానీ, 71లో బంగ్లాదేశ్ ఆవిర్భావానికి సంబంధించిన యుద్ధంలో కానీ, ఏది కార్గిల్ కానీ ఏదైనా సరే మనం బేషరతుగా రష్యా సమర్థిస్తున్నది. దాంతోపాటు ఐక్యరాజ్య సమితిలో కూడా మనకు అన్ని రకాలుగా మద్దతు ఇస్తున్నది. భద్రతా మండలిలో సభ్యత్వం కోసం కూడా, శాశ్వత సభ్యత్వం కోసం కూడా మనకు మద్దతు ఇస్తున్నది. ఎట్లాగూ రష్యా మనకు అమెరికా, చైనా వ్యతిరేకిస్తుంటాయి మనకి ఇప్పుడు కూడా. అటువంటి పరిస్థితుల్లో రష్యాతోని మనకు కీలకమైన 2 ఒప్పందాలు ఉన్నాయి. ఒకటి రక్షణ ఒప్పందం, దాన్ని మరింత పటిష్టంగా చేసుకుంటాం అనుకుంటాం. దాంతోపాటు చమురు దిగుమతి కూడా ఇప్పటికీ చమురు విషయంలో 35% చమురును మనం మొత్తం దిగుమతి చేసుకున్న చమురులో 35% ఓన్లీ రష్యా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. అంటే 100 బ్యారెలు దిగుమతి చేసుకుంటే 35 బ్యారెలు అక్కడి నుంచే. అట్లాగే ఎప్పుడో 2021 వరకు పెద్దగా ఉండకపోయే సంబంధాలు 2021 అంటే ఎప్పుడైతే ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైందో అప్పటి నుంచి రష్యా మనకు చౌకగా ఇంధనాలు సప్లై చేస్తున్నది. అంటే అంతకుముందు ఉన్న ధరల కంటే చాలా తక్కువగా మనం దానివల్ల లబ్ధి పొందుతున్నాం. ఎవరు తక్కువ ఇస్తే వాళ్ళ దగ్గర కొనుక్కుంటాం కదా. దాంతో ఇప్పుడు 5,375 కోట్ల డాలర్లు ఎక్కడి 279 డాలర్లు. నాలుగేళ్లలో సుమారు 6,000 కోట్ల డాలర్ల మనకు చమురును దిగుమతి చేసుకుంటున్నాం మనం. ఆర్థికంగా కూడా మనకు వాణిజ్య ఒప్పందాలలో కూడా చాలా వరకు మనం ఎగుమతి చేసే తక్కువ, దిగుమతులు మాత్రం చాలా చేసుకుంటున్నాం. అవి రక్షణ రంగ ఉత్పత్తులు దిగుమతి చేసుకుంటున్నాం. ఇప్పుడు బ్రహ్మోస్ క్షిపణి కావచ్చు, రేపు రకరకాలు కావచ్చు. ఆనాటి నుంచి ఈనాటి దాకా బొకారో ఉక్కు కర్మాగారం, అట్లాగే భిలాయి ఉక్కు కర్మాగారం, అట్లాగే భాక్రానంగల్ ప్రాజెక్టు, అట్లాగే నాగార్జున సాగర్, శ్రీశైలం లాంటి మన బహుళార్థ సాధక ప్రాజెక్టులు కానీ, పారిశ్రామిక రంగంలో ఉక్కు కర్మాగారాలు కానీ ఒకనాడు నెహ్రూ హయాంలోనే మనం ఇండియాలో పెట్టుకోగలిగినాం, సహకారం తీసుకున్నాం, సోవియట్ రష్యా సహకారం. ఇప్పుడు కూడా రక్షణ రంగంలో దాదాపు 60% ఉత్పత్తులన్నీ రక్షణ రంగంలో మనం అక్కడి నుంచి తీసుకొస్తున్నాం. అంటే గట్టిగా మాట్లాడితే 70% అనొచ్చు. మిగతా 30% మాత్రమే అమెరికా, ఇతర దేశాల మీద ఆధారపడ్డాం. అమెరికా ఎప్పుడు కూడా పాకిస్తాన్కి మద్దతు చేసుకుంటూ వచ్చింది. పరోక్షంగా మనల్ని ఎప్పుడు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మనకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తుంది. కానీ చైనా మనకు రష్యా మాత్రం ఎన్నడూ కూడా మనకు అట్లా చేయలేదు. జియో పాలిటిక్స్లో మిత్రులు ఎవరు శత్రువులు ఎవరు తెలుసుకోకుండా మనం ఉండలేం కనుక చైనా పక్కలో బలంలాగా పాకిస్తాన్ తయారు చేసినా, అమెరికా కూడా దానికి మద్దతు ఇచ్చినా కూడా రష్యా మనకి ఈ రెండు దేశాలను కాదని, చైనా మనకు మిత్రదేశం అయినా సరే రష్యా అయినా మనకు సహాయం చేస్తుంది. ఆ సహాయంలో భాగంగానే పుతిన్ కూడా 4 ఏళ్ల తర్వాత మన దేశానికి వస్తున్నారు. రేపు హైదరాబాద్ హౌస్లో శిఖరాగ్ర సమావేశం జరగబోతుంది. రాష్ట్రపతి నిలయంలో విందు తర్వాత మధ్యాహ్నం సాయంత్రం మళ్ళీ ప్రెస్ మీట్ కూడా ఉంటుంది. ఉభయ దేశాల అధ్యక్షుడు, మన అక్కడ అధ్యక్షుడు, మన ప్రధానమంత్రి మన సంయుక్త సమావేశం పెడతారు విలేకరులతో. దాంతో పూర్తిగా ఒప్పందాలు తెలుస్తాయి, అన్నీ తెలుస్తాయి. ఈలోగా మనం ఊహించేది ఏంటంటే ఈ జియో పాలిటిక్స్లో మనకు రెండు రకాలు, ఒకటి ఆర్థిక ఒప్పందాలు జరుగుతాయి, రెండోది రక్షణ ఒప్పందాలు జరుగుతాయి, మూడోది రాజకీయ ఒప్పందాలు కూడా. రాజకీయ ఒప్పందాలు పెద్దగా బహిర్గతం కావు. కానీ ఇవాళ అమెరికా కక్షభూమి ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆగాలంటే మనం చమురు రష్యాతో కొనొద్దు అని చేస్తే కొంతవరకు మనం తగ్గించుకున్నాం. కానీ అవసరమైనంత చమురు ఎట్లాగో తీసుకుంటాం వద్దన్నా కూడా. దాంతోపాటు మనకి అమెరికా ఉత్పత్తులు కూడా కొన్ని కొన్ని ఒప్పందం చేసుకున్నాం కనుక కీలకమైన ఒప్పందాలు కుదిరే క్రమంలో ఆర్థిక ఒప్పందాలు కూడా చాలా కీలకమైతే అనుకుంటున్నాను. ఇక రక్షణ రంగ ఒప్పందాల్లో మనకు S-400 ఇప్పటికే సప్లై చేస్తున్నది. అంతకంటే శక్తివంతమైన S-500 వాటిని కూడా తయారు చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. బ్రహ్మోస్ అయితే రెండు దేశాల పేర్లు కలిపి పెట్టుకున్నాం మనం. దాన్ని కూడా పూర్తిగా స్వదేశీ బ్రహ్మోస్ మన క్షిపణులు తయారు చేసుకునే దాంట్లో కూడా వాళ్ళు మద్దతు ఇస్తున్నారు. బహువిధాలుగా అన్ని రకాలుగా వాళ్ళు చేస్తున్నారు. ఇక అస్సలు కావాల్సింది ఏంటంటే డాలర్ విలువను తగ్గించారు. డాలర్ విలువ అనుకోకుండా మనకు కనిష్ట స్థాయికి చేరిపోయింది, 90 రూపాయలకు చేరిపోయింది. రూపాయి విలువ ఇప్పటి వరకు పడిపోవడం ఇంత అధ్వానంగా ఎప్పుడు పడిపోలేదు.
గతంలో కంటే చాలా కనిష్ట స్థాయికి. దానికి మనం మెరుగుపరచాలంటే ఆర్థిక ఒప్పందాలు ఏమైనా వీలవుతుందా చూడాల్సిన అవసరం ఉంది. లోకల్ కరెన్సీ వాడదాం అనుకొని గతంలో బ్రిక్స్ సదస్సులో మనం తీర్మానం చేసినాం. అట్లాగే యూరో కరెన్సీ గురించి కూడా అమెరికా మిత్ర దేశాలు ప్రయత్నం చేసినాయి, కానీ విఫలమైంది. అంటే రష్యా విఫలం చేసి దాన్ని విఫలం చేసింది, తిప్పికొట్టింది కూడా. కనుక మనల్ని కూడా డాలర్ రాజు అనుకుంటూ డాలర్నే బాగా ప్రమోట్ చేస్తూ ఇవాళ మన దేశాల మధ్య కూడా లోకల్ కరెన్సీ వాడకుండా చేస్తున్నది. దానికి రష్యా, ఇండియా, చైనా గట్టిగా పూనుకుంటే ప్రపంచంలోని దాదాపు 40% జనాభా మన మూడు దేశాల్లో ఉంటుంది కనుక ఇంకొక 2-3 దేశాలను కలుపుకొని మన లోకల్గా ఉన్న కరెన్సీని మనం వాడుకుందామంటే ఎప్పుడు డాలర్ వాడమని చైనా, రష్యా, భారతదేశంతో పాటు ఇంకొక 4 దేశాలు అనుకున్నాకండి, అప్పుడు ఆటోమేటిక్గా డాలర్ రారాజుగా ఉండదు, డాలర్ విలువ పడిపోతుంది. ఆ పని చేస్తారనే భయంతోనే ఇప్పుడు మనను ఒక రకంగా చెప్పాలంటే ఒత్తిడి తీసుకొస్తుంది అమెరికా. అమెరికా ఒత్తిడికి లోను కాకుండా ఇవాళ అమెరికా వ్యూహానికి చెక్ పెట్టే విధంగానే ఇవాళ రష్యా అధ్యక్షుడు మన దేశంలో పర్యటిస్తున్నారు. దానికి మనం కూడా అంగీకరిస్తున్నాం. ఖచ్చితంగా మన భారత ప్రజలకు ఎప్పుడు కూడా మిత్రదేశంగా రష్యా ఇండియా మైత్రి వర్ధిల్లాలని కోరుకుందాం. ఇక ముందు ఈ ఒప్పందాలు మరింత పటిష్టం కావాలి. రష్యా ఇండియా స్నేహబంధం మరింత పటిష్టం కావాలని మనం కోరుకుందాం.